Droupadi స్వయంవరం కోసం భూమి మీద ఉన్న రాజులందరూ ఒకరికొకరు పోటీ పడుతూ ద్రుపదుని కాంపిల్య నగరానికి వెళ్తున్నారని పాండవులు ఉంటున్న ఇంటికి అతిథిగా వచ్చిన బ్రాహ్మణ శ్రేష్ఠుడు ద్రుపదుని కథ అంతా చెబుతాడు. ఇంతవరకు మనం ముందు ఆడియోలో చెప్పుకున్నాం. ఆ వృత్తాంతాన్ని విని పాండవులు కాంపిల్య నగరానికి పోవాలనే అభిప్రాయంతో ఉండగా దానిని కుంతీదేవి గ్రహించింది. వాళ్లతో అంది, ఏకచక్రపురంలోని ఈ బ్రాహ్మణుని ఇంట్లో చాలా ఎక్కువ కాలం ఎలాగో ఉన్నాము. ఇక్కడ ఎంతకాలం ఉన్నా మనకు కలిగే లాభమేముంది? అంతేకాక ఎప్పుడు ఇతరుల ఇండ్లలో కలిసి ఉండటం మంచిది కాదు. దక్షిణ పాంచాల దేశం ఎంతో అందమైనదని, పాంచాలాన్ని పాలించే రాజు చాలా ధర్మబుద్ధి కలవాడని విన్నాము. పాంచాలపురానికి వెళదామని కుంతి అనగానే కొడుకులు సరే అన్నారు. వాళ్ళు ఉన్న ఇంటి బ్రాహ్మణునికి చెప్పి అతని దగ్గర సెలవు తీసుకుని బయలుదేరారు. భయంకరమైన పర్వతాలు, నదులు, అడవులు దాటి పాండవులు నిరంతరం ప్రయాణిస్తూ వ్యాస మహర్షిని దర్శించారు. వ్యాసుడు వాళ్లతో అన్నాడు, ధర్మరాజు ఉన్న చోట ధర్మానికి హాని ఉంటుందా? అయినప్పటికీ ధర్మమే ప్రధానంగా నిర్మలమైన మనసుతో వినయవంతులై మెలగండి. ఒక మునికన్య తన పూర్వజన్మ కర్మవశాత్తు భర్తను పొందలేక దురదృష్టవంతురాలై కఠోరమైన తపస్సు చేసింది. ఆమెకు శివుడు ప్రత్యక్షమయ్యాడు. వరం కోరుకోమన్నాడు. అప్పుడు ఆమె సంతోషంతో పతిదానమిమ్మని 5 సార్లు అడిగింది. శివుడు దయతో అట్లయితే నీకు మరుసటి జన్మలో భర్తలు 5గురు అవుతారు, ఇది సత్యమని వరమిచ్చాడు. ఆ కన్య ఇప్పుడు కృష్ణ అనే పేరుతో పాంచాలరాజు కూతురుగా పుట్టి పెరుగుతూ ఉంది. ద్రుపదుడు ఆమె స్వయంవరాన్ని ఈరోజే జరుపుతున్నాడు. మీరు ద్రుపదపురానికి వెళ్ళండి, అక్కడ మీకు మేలు కలుగుతుంది అని వ్యాసుడు అన్నాడు. పాండవులు తల్లితో కలిసి రాత్రింబవళ్ళు ఎడతెగకుండా ప్రయాణం చేశారు. ఒకనాటి అర్ధరాత్రి గంగా నదిలో సోమస్రవం అనే తీర్థంలో స్నానం చేయాలని అనుకున్నారు. అర్జునుడు వెలుగు కొరకు, రక్షణ కొరకు ఒక కొరువుని చేతితో పట్టుకొని ముందుకు పోతూ ఉన్నాడు. అందరూ అతని వెంట వెళ్తూ ఉన్నారు. ఆ సమయానికి అక్కడికి అంగారపర్ణుడు అనే గంధర్వుడు తన భార్యలతో కలిసి విహారానికి గంగా తీరానికి వచ్చాడు. పాండవులను చూశాడు. అంగారపర్ణుడికి కోపం వచ్చింది. మానవ, ఇది అర్ధరాత్రి సమయము. యక్షులు, రాక్షసులు, గంధర్వులు తిరిగే సమయము. ఈ వేళల్లో మానవులు తిరగకూడదు. నేను అంగారపర్ణుడనే గంధర్వుడిని. ఈ అడవి, గంగా తీరం నా అధీనంలో ఉన్నాయి. మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి, లేకపోతే నా బాణాలకు బలవుతారు అని గర్వంగా అన్నాడు. దానికి అర్జునుడు అన్నాడు, నువ్వు చెప్పిన మాటలు బలహీనులైన మానవులకు వర్తిస్తాయి కానీ మా వంటి మహావీరులకు కాదు. ఇంకొక మాట, ఈ భూమి మీద ఉన్న నదులన్నీ అందరూ ప్రజలకి ఉపయోగకరమైనవి. పైగా ఈ పవిత్ర గంగా నది ప్రజలందరికీ చెందిన పుణ్యనది. ఇది ఏ ఒక్కరి సొంతము కాదు అని అన్నాడు. తనకు ఒక మానవుడు ఎదురు చెప్పినందుకు అంగారపర్ణుడికి కోపం వచ్చింది.
అర్జునుడి మీద పదునైన బాణాలు వేశాడు. అర్జునుడు ఆ బాణాలను తన చేతిలోని కొరువుతో అడ్డుకున్నాడు. అంగారపర్ణుడిని చూసి, గంధర్వ, ఇది ఆగ్నేయాస్త్రము. దీన్ని పూర్వం అగ్నిదేవుడు బృహస్పతికి ఇచ్చాడు. అతడు భరద్వాజునికి ఇచ్చాడు. భరద్వాజుడు దానిని పరశురాముడికి, పరశురాముడు ద్రోణుడికి ఇచ్చారు. నా గురువైన ద్రోణుడు నాకు ప్రసాదించాడు అంటూ ఆగ్నేయాస్త్రాన్ని అంగారపర్ణుడి మీద ప్రయోగించాడు. వెంటనే అతని రథం కాలిపోయింది. అంగారపర్ణుడు నేల మీద పడ్డాడు. అతనిని అర్జునుడు ధర్మరాజు వద్దకు తీసుకొచ్చాడు. అర్జున, ఓడిపోయిన వాడిని, శౌర్యం కోల్పోయిన వాడిని శిక్షించకూడదు, విడిచిపెట్టు అన్నాడు. అప్పుడు అంగారపర్ణుడు అర్జునుడితో, అర్జున, నీ పరాక్రమానికి మెచ్చాను. నీతో స్నేహం చెయ్యాలని ఉంది. నేను నీకు నాకు లభించిన చాక్షుషీ విద్యను ఇస్తాను. నీకు మహావేగం గల గుర్రాలను ఇస్తాను. నాకు నీ వద్దనున్న ఆగ్నేయాస్త్రాన్ని ఇవ్వు అని అడిగాడు. దానికి అర్జునుడు, గంధర్వ, మనం ఎంత స్నేహితులమైనా నీ వద్ద నుండి విద్యలను, ధనాన్ని స్వీకరించలేను. నీకు ఆగ్నేయాస్త్రాన్ని ఇస్తాను, నీ వద్ద నుండి గుర్రాలను స్వీకరిస్తాను అన్నాడు. దానికి గంధర్వుడు ఒప్పుకున్నాడు. అర్జునుడు గంధర్వునితో, గంధర్వ, మేము ధర్మబుద్ధి కలవాళ్ళము. మమ్మల్ని చూసి నువ్వు ఎందుకు అలా గర్వంగా మాట్లాడావో అన్నాడు. అర్జున, మీరు ఎవరో నాకు తెలుసు. కానీ ఆడవాళ్లతో విహరించేవాళ్ళు ఎంత వివేకం కలవారు అయినా అహంకారం కలిగి ఉంటారు. అందువలననే నేను వివేకం కోల్పోయి మీతో అలా మాట్లాడాను. కానీ ఆ సమయంలో మనకు ఒక బ్రాహ్మణుడు పురోహితుడిగా ఉంటే ధర్మాధర్మ విచక్షణ చేస్తాడు, మనల్ని తప్పు చేయకుండా నివారిస్తాడు. ఓ తాపత్య, మరి మీరు కూడా పురోహితుడు లేకుండా ఇలా సంచరించడం భావ్యం కాదు కదా. అందువలన ఒక ఉత్తమ బ్రాహ్మణుడిని పురోహితుడిగా చేసుకోండి అన్నాడు. అప్పుడు అర్జునుడికి ఒక సందేహం కలిగింది. గంధర్వ, మేము కుంతి పుత్రులము, నువ్వు తాపత్య అన్నావు, మేము తాపత్యులము ఎలా అయ్యాము అని అడిగాడు. దానికి ఆ గంధర్వుడు ఇలా చెప్పాడు. సూర్యునికి కూతురు, సావిత్రికి చెల్లెలు అయిన తపతి అనే కన్య మహాసౌందర్యవతి, గుణవతి. అజమీఢుని కొడుకు సంవర్ణుడు ధర్మపరుడు. అతను సూర్యుని గురించి తపస్సు చేస్తున్నాడు. ఇది తెలిసిన సూర్యుడు సంవర్ణుడే తన కూతురు తపతికి తగిన భర్త అనుకున్నాడు. ఒకరోజు సంవర్ణుడు అడవికి వేటకు వెళ్ళాడు. తిరిగి తిరిగి అలసిపోయి తిరుగుతుండగా అరణ్యంలో విహరిస్తున్న తపతిని చూశాడు. తపతి సౌందర్యానికి సమ్మోహితుడయ్యాడు. ఆమెను చూసి, ఓ కాంత, నువ్వెవరు? ఈ అరణ్యంలో ఒంటరిగా ఎందుకు తిరుగుతున్నావు అని అడిగాడు. కానీ తపతి బదులు చెప్పకుండా వెళ్ళిపోయింది. సంవరణుడు ఆమె మీద మోహంతో ఆమె కోసం వెతుకుతున్నాడు. తపతి కూడా సంవరణుడిని చూసి మోహించింది. అతని దగ్గరికి వచ్చి, ఓ రాజా, నన్ను చూసి ఎందుకు మోహం పొందావు అని అడిగింది. దానికి సంవర్ణుడు, నేను ఎవరికీ భయపడలేదు, కానీ నీ సౌందర్యం చూసి నువ్వు నాకు దక్కవేమో అని భయపడుతున్నాను. నిన్ను గాంధర్వ వివాహం చేసుకుంటాను అన్నాడు. తపతి అతన్ని చూసి నవ్వి, నేను సూర్యుని కుమార్తెను, సావిత్రికి చెల్లెల్ని. నా పేరు తపతి. నాకు స్వతంత్రం లేదు.
నీకు నాపై ప్రేమ ఉంటే నా తండ్రిని అడుగు, మన పెళ్లి జరుగుతుంది అని చెప్పి వెళ్ళిపోయింది. అప్పటి నుండి సంవరణుడు అక్కడే ఉండి సూర్యుని పట్టుదలతో ఆరాధిస్తున్నాడు. ఒకరోజు వశిష్ఠుడు సంవరణుడి దగ్గరకు వచ్చాడు. అతని బాధను తెలుసుకున్నాడు. వెంటనే సూర్యుని వద్దకు వెళ్ళాడు. వశిష్ఠుని చూసి సూర్యుడు ఆర్ఘ్యపాద్యాదులిచ్చి సత్కరించాడు. వచ్చిన కారణం అడిగాడు. పూర్వవంశజుడు, ధర్మపరుడు, సద్గుణ సంపన్నుడైన సంవరణుడు నీ కుమార్తె తపతిని చూసి మోహించాడు. నువ్వు నీ కుమార్తెను అతనికిచ్చి వివాహం చెయ్యాలి అని అడిగాడు. సూర్యుడు కూడా తన కోరిక తీరబోతున్నందుకు సంతోషించాడు. తపతిని వశిష్ఠునితో సంవరణుడి వద్దకు పంపాడు. వశిష్ఠుడు ఇద్దరికి వివాహం జరిపించాడు. సంవరణుడికి తపతికి కురు మహారాజు జన్మించాడు. మీరు కురువంశజులు కాబట్టి మీరు తాపత్యులు అయ్యారు అని వివరించాడు అంగారపర్ణుడు. అప్పుడు అర్జునుడు అంగారపర్ణుడితో, గంధర్వ, మా పూర్వులకు గురువులు పురోహితులైన వశిష్ఠుని గురించి వినాలని ఉంది అన్నాడు. అంగారపర్ణుడు అర్జునుడితో ఇలా చెప్పసాగాడు. పూర్వము కన్యాకుబ్జ నగరాన్ని విశ్వామిత్రుడు అనే మహారాజు పరిపాలిస్తుండేవాడు. ఒకరోజు తన సేనలతో అరణ్యానికి వేటకు వెళ్ళాడు. వేటాడి అలసిపోయి సమీపంలో ఉన్న వశిష్ఠ మహాముని ఆశ్రమానికి వెళ్ళాడు. వశిష్ఠుడు విశ్వామిత్ర మహారాజునకు అతిథి సత్కారాలు చేశాడు. వశిష్ఠుని వద్ద నందిని అనే ఒక కామధేను ఉంది. విశ్వామిత్రునికి అతని అపార సేనావాహినికి భోజన సత్కారాలు చేయమని నందినికి చెప్పాడు. నందిని వారందరికీ ఇష్టమైన వంటకాలతో భోజనం పెట్టింది. ఇది చూసి విశ్వామిత్రుడు ఆశ్చర్యపోయాడు. 1,00,000 పాడి ఆవులు ఇస్తాను, ఆ కామధేనువుని ఇమ్మని వశిష్ఠుడిని అడిగాడు విశ్వామిత్రుడు. వశిష్ఠుడు దానికి నిరాకరించాడు. బలవంతంగా ఆ ధేనువుని తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు విశ్వామిత్రుడు. నందిని వశిష్ఠుని వైపు చూసింది. నన్ను వదిలించుకుంటున్నావా అని అడిగింది. వశిష్ఠుడు మౌనంగా చూస్తున్నాడు. నందిని విజృంభించింది. తన శరీరం నుండి అనేక మంది సైన్యాలను పుట్టించింది. వారందరూ విశ్వామిత్రుని సైన్యాలను చీల్చి చెండాడారు. విశ్వామిత్రునికి జ్ఞానోదయమైంది. క్షాత్రబలం కన్నా తపోబలం గొప్పదని తెలుసుకున్నాడు. రాజ్యాన్ని విడిచిపెట్టి తపస్సుకు వెళ్ళిపోయాడు. దివ్యశక్తులను పొందాడు. కానీ వశిష్ఠుని మీద మత్సరం మానలేదు. వశిష్ఠుడు కల్మాషపాదుడు అనే మహారాజుకు యాజకుడిగా ఉంటున్నాడు. అంటే యజ్ఞ పనులు చేయించే పురోహితుడిగా. కల్మాషపాదునకు యాజకుడు కావాలని విశ్వామిత్రుడు కూడా అనుకున్నాడు. కల్మాషపాదునకు యాజకుడు కావాలని విశ్వామిత్రుడు కూడా ప్రయత్నిస్తున్నాడు. ఒకరోజు కల్మాషపాదుడు వేటకు వెళ్ళాడు. అలసిపోయి సమీపంలో ఉన్న వశిష్ఠుని ఆశ్రమానికి వెళ్తున్నాడు. దారిలో వశిష్ఠుని నూరుగురు కుమారులలో పెద్దవాడైన శక్తి ఎదురుగా వస్తున్నాడు. కల్మాషపాదుడు గర్వంతో శక్తిని తప్పుకొని తనకు దారి ఇవ్వమన్నాడు. రాజా, ఎంతటి గొప్పవారైనా బ్రాహ్మణులు ఎదురుగా వచ్చినప్పుడు తప్పుకొని దారి ఇస్తారు, ఇది ధర్మం అని అన్నాడు. ఆ మాటలకు కోపించి కల్మాషపాదుడు తన చేతికర్రతో శక్తిని కొట్టాడు. శక్తికి కోపం వచ్చింది. నన్ను రాక్షస బుద్ధితో అవమానించావు, నువ్వు రాక్షసుడు వైపు నరమాంసం తింటూ జీవించు అని శాపమిచ్చాడు. అప్పుడు కళ్ళు తెరిచాడు కల్మాషపాదుడు. అతనిని వశిష్ఠుని పెద్ద కుమారుడిగా గుర్తించాడు. శాప విమోచన కొరకు ప్రార్థించాడు. ఇదంతా దూరం నుండి చూస్తున్న విశ్వామిత్రుడు కల్మాషపాదుని మనసులోకి కింకరుడు అనే రాక్షసుని ప్రవేశపెట్టాడు. అప్పటి నుండి కల్మాషపాదుడు రాజకార్యాలు మానేశాడు.
ఒకరోజు ఒక బ్రాహ్మణుడు కల్మాషపాదుని వద్దకు వచ్చాడు. తనకు మాంసాహార భోజనం కావాలని అడిగాడు. సరే అని వెళ్ళాడు. కానీ మర్చిపోయాడు. రాత్రి పొద్దుపోయిన తర్వాత ఆ విషయం గుర్తుకు వచ్చింది. వెంటనే వంటవాడిని పిలిచి, నేను ఒక బ్రాహ్మణుడికి మాంసాహారం భోజనం పెడతానని చెప్పాను, అతనికి భోజనం పెట్టు అని చెప్పాడు. దానికి వంటవాడు, మహారాజా, ఈ రాత్రి అప్పుడు మాంసం ఎక్కడ దొరుకుతుంది అని అన్నాడు. అప్పటికే కింకరుడు కల్మాషపాదుని మనసులో ఆవహించి ఉండటం వల్ల, నీ ఇష్టం, నరమాంసమైన వండి పెట్టు అని అన్నాడు. సరే అని వంటవాడు ఆ బ్రాహ్మణుడికి నరమాంసం రుచిగా వండి పెట్టాడు. ఆ బ్రాహ్మణుడు దాన్ని తిన్నాడు. కానీ తాను తిన్నది నరమాంసమని గ్రహించాడు. ఆ బ్రాహ్మణుడికి కోపం వచ్చింది. నరమాంసంతో నాకు భోజనం పెట్టావు కాబట్టి నువ్వు నరమాంసం తినే రాక్షసుడి వైపు అని శాపం పెట్టాడు. వెంటనే కల్మాషపాదుడు రాక్షసుడిగా మారిపోయాడు. కల్మాషపాదుడు వెంటనే శక్తి వద్దకు వెళ్ళి, దీనికంతా నువ్వే కారణం, ముందు నిన్నే తింటాను అని శక్తిని చంపి తిన్నాడు. అంతటితో ఆగకుండా వశిష్ఠుని పుత్రులందరినీ చంపి తిన్నాడు. తన నూరుగురు పుత్రులు రాక్షసునికి ఆహారం కావడం చూసి వశిష్ఠుడు తట్టుకోలేకపోయాడు. పుత్రశోకంతో కుమిలిపోయాడు. ఆత్మహత్య చేసుకోవాలని ఎంతో ప్రయత్నించాడు. కానీ సఫలం కాలేదు. ఇదంతా శక్తి భార్య వశిష్ఠుని కోడలు అదృశ్యంతి చూస్తూ ఉంది. అప్పుడు ఆమె గర్భవతి. ఆమె కడుపులో ఉన్న బిడ్డ వేదాలు సుస్వరంతో వల్లివేస్తున్నాడు. అది విని వశిష్ఠుడు ఆశ్చర్యపోయాడు. తన మనుమడిని చూడాలని అనుకున్నాడు. ఆత్మహత్య ప్రయత్నం విరమించుకున్నాడు. ఒకరోజు రాక్షస రూపంలో ఉన్న కల్మాషపాదుడు అదృశ్యంతి మీద పడి చంపబోయాడు. వశిష్ఠుడు మంత్రజలం చల్లాడు. కల్మాషపాదుడు శాప విముక్తుడయ్యాడు. కల్మాషపాదుడు వశిష్ఠునికి నమస్కరించి, మహాముని, నీ దయవల్ల నాకు శాప విమోచనం జరిగింది అన్నాడు. బ్రాహ్మణులను అవమానిస్తే వచ్చే అనర్థాలు చూసావు కదా, ఇకనైనా బ్రాహ్మణులను పూజించు అని హితబోధ చేశాడు. వశిష్ఠుని ఆశీర్వాదం తీసుకుని కల్మాషపాదుడు అయోధ్య నగరానికి వెళ్ళి రాజ్యం చేస్తూ ఉన్నాడు. కానీ రాక్షస రూపంలో ఉన్న కల్మాషపాదుడు ఒకనాడు ఒక బ్రాహ్మణ దంపతులు కామక్రీడల్లో ఉండగా ఆ బ్రాహ్మణుడిని చంపి తిన్నాడు. దానికి కోపించి ఆ బ్రాహ్మణ వనిత స్త్రీతో సంభోగం చేసినప్పుడు నువ్వు కూడా నా భర్త మాదిరి చస్తావని శపించింది. అందువలన కల్మాషపాదుడు భార్యతో కలిసి సంతానం పొందలేకపోయాడు. సంతానం కావాలనే కోరిక అధికం కావడంతో వశిష్ఠుడిని తనకు సంతానం ప్రసాదించమని కోరాడు. వశిష్ఠుడు అలాగే అన్నాడు. వశిష్ఠుని అనుగ్రహంతో కల్మాషపాదుని భార్య మదయంతి గర్భం దాల్చింది. 12 ఏళ్లు గడిచాయి. కానీ ఎంతకు ప్రసవం కాలేదు. అందుకని ఒక పదునైన రాతి ముక్కతో తన గర్భం చీల్చుకుంది. ఆమెకు అస్మకుడు అనే రాజర్షి జన్మించాడు. అదే సమయానికి వశిష్ఠుని పెద్ద కుమారుడైన శక్తి భార్య అదృశ్యంతికి కూడా ఒక పుత్రుడు కలిగాడు. అతనే పరాశరుడు. పరాశరుడు పెరిగి పెద్దవాడయ్యాడు. తన తండ్రి శక్తిని ఒక రాక్షసుడు చంపాడని తన తల్లి వలన తెలుసుకున్నాడు. తన తపోమహిమతో లోకాలన్నీ భస్మం చేస్తానని శపథం చేశాడు. అది విని వశిష్ఠుడు అతన్ని వారించాడు. పరాశర, అది ధర్మం కాదు. పూర్వము కృతవీర్యుడనే మహారాజు భృగువంశ బ్రాహ్మణులను యాజ్ఞికులుగా చేసుకుని ఎన్నో యజ్ఞాలను యాగాలను చేశారు.
కృతవీర్యుడి వారికి చాలా ధనాన్ని ఇచ్చాడు. దానిని వారు దాచుకున్నారు. తర్వాత కాలంలో కొంతమంది క్షత్రియులు భృగువంశ బ్రాహ్మణులు కృతవీర్యుని ధనాన్ని అపహరించి దాచుకున్నారు అని అపప్రద పుట్టించారు. అది విని కొంతమంది బ్రాహ్మణులు తమ వద్ద ఉన్న ధనాన్ని ఆ క్షత్రియులకు ఇచ్చారు. మరి కొంతమంది బ్రాహ్మణులు ఆ ధనాన్ని భూమిలో పాతిపెట్టారు. క్షత్రియులు ఇది చూసి ఆ బ్రాహ్మణులను చంపి ఆ ధనం తీసుకుని వెళ్లారు. భృగువంశ బ్రాహ్మణులందరినీ గర్భంలో ఉన్న బిడ్డలతో సహా చంపారు. ఆడవాళ్లందరూ వీరికి భయపడి హిమాలయాలకు వెళ్ళిపోయారు. అందులో ఒక బ్రాహ్మణుని భార్య తన తొడలో గర్భం ధరించింది. ఆమె తొడలో నుండి ఔర్యుడు అనే అత్యంత తేజవంతుడైన కుమారుడు జన్మించాడు. అతని తేజస్సుకు కృతవీర్యుని వంశములోని క్షత్రియులందరూ దృష్టి కోల్పోయి గుడ్డివాళ్లయ్యారు. తర్వాత ఔర్యుడు తన తండ్రి మిగిలిన బంధువులు ఒక్కసారి చనిపోయారని తెలుసుకుని లోకాలన్నింటినీ నాశనం చెయ్యాలని సంకల్పించాడు. ఘోర తపస్సు చెయ్యాలని సంకల్పించాడు. అతని పితృదేవతలు ఔర్యునితో, మేము అసమర్థులమై క్షత్రియుల చేత చంపబడలేదు. మేము ధనమునకు ఆశపడి ధనమును దాచలేదు. మేము ఎంతో తపస్సు చేశాము. మా తపో మహిమ వలన మాకు మరణం రావడం లేదు. ఆత్మహత్య చేసుకుందామంటే అది పాపమని తెలుసు. ఈ మనుష్యలోకంలో ఎక్కువ కాలం ఉండలేము. అందుకని మేము కావాలనే క్షత్రియులతో వైరం తెచ్చుకొని వారి చేతిలో చంపబడ్డాము. కాబట్టి ఆ కారణం చేత నువ్వు లోకాలను నాశనం చేయడం ధర్మం కాదు అని అన్నారు. వారి మాటలు విని ఔర్యుడు తన సంకల్పం విరమించుకున్నాడు. కాబట్టి పరాశర, కోపంతో నువ్వు చేయబోయే తపస్సు మంచిది కాదు. కాబట్టి శాంతం వహించు అని చెప్పాడు వశిష్ఠుడు. తాతగారి మాటను మన్నించి ఆ సంకల్పం విరమించుకున్నాడు పరాశరుడు. కానీ తన తండ్రి శక్తిని పినతండ్రులను చంపిన రాక్షసుడి మీద కోపం పోలేదు. రాక్షస వినాశనానికి సత్రయాగం చేయడానికి సంకల్పించాడు. దానికి వశిష్ఠుడు కూడా అడ్డు చెప్పలేదు. ఆ సత్రయాగంలో దుర్మార్గులైన రాక్షసులందరూ పడి మలమలా మాడిపోతున్నారు. అలా రాక్షస జాతి అంతరిస్తుంటే చూసి పులస్త్యుడు, పులహుడు, క్రతువు వశిష్ఠుని దగ్గరకు వచ్చారు. శక్తి చేసే రాక్షస వినాశనాన్ని ఆపమని కోరారు. వారి కోరిక మేరకు శక్తి తన సత్రయాగాన్ని, రాక్షస వినాశనాన్ని ఆపుచేశాడు అని అంగారపర్ణుడు అనే గంధర్వుడు అర్జునుడితో చెప్పాడు. తరువాత అర్జునుడు గంధర్వునితో, మిత్రమా, ఇక్కడ మాకు ఎవ్వరూ తెలీదు. నువ్వే మాకు దారి చూపించాలి. మంచి పురోహితుడు ఎవరో చెప్పాలి అని అన్నాడు. అర్జున, ఇక్కడికి సమీపంలో ఉత్కంచం అనే పుణ్యతీర్థం ఉంది. అక్కడ ధౌమ్యుడు అనే బ్రాహ్మణుడు తపస్సు చేసుకుంటున్నాడు. మీరు అతనిని పురోహితునిగా చేసుకోండి అన్నాడు. తర్వాత పాండవులు అక్కడి నుండి బయలుదేరి ధౌమ్యుని వద్దకు వెళ్లారు. అతనిని తమ పురోహితునిగా ఉండమని కోరారు. ధౌమ్యుడు దానికి సమ్మతించాడు. పాండవులు Droupadi ధౌమ్యుని ఆశీర్వాదం తీసుకుని పాంచాల దేశానికి ప్రయాణమయ్యారు. దారిలో వారు కొంతమంది బ్రాహ్మణులను కలిశారు. వారి వలన Droupadi స్వయంవర విశేషాలు తెలుసుకున్నారు. తాము కూడా ద్రుపద నగరానికి ప్రయాణమయ్యారు. ఆ బ్రాహ్మణులతో కలిసి ప్రయాణించి ద్రుపద నగరానికి చేరుకున్నారు.
ఒక కుమ్మరివాని ఇంట్లో విడిది చేశారు. ద్రుపద నగరంలో పాంచాల రాజు ద్రుపదుడు తన కుమార్తె కృష్ణను అర్జునునికి ఇచ్చి వివాహం చెయ్యాలని అనుకున్నాడు. కానీ పాండవులు లక్క ఇంట్లో మృతి చెందారని తెలిసి శోకించాడు. కానీ పాండవులు ఎక్కడో బతికి ఉన్నారు అని పురోహితుడు చెప్పడం వల్ల అర్జునుని స్వయంవరానికి రప్పించడానికి ఒక మత్స్య యంత్రాన్ని ఏర్పాటు చేశాడు. ఒక బలమైన ధనుసును తయారు చేయించాడు. ఆ ధనుసును ఎక్కుపెట్టి ఆకాశంలో తిరుగుతున్న మత్స్య యంత్రాన్ని కొట్టిన వాడికి తన కుమార్తెని ఇచ్చి వివాహం చేస్తానని ప్రకటించాడు. ఒక్క అర్జునుడు తప్ప వేరే వాళ్ళు ఆ మత్స్య యంత్రాన్ని కొట్టలేరని ఆయన నమ్మకం. ఎందరో రాజులు ఆ స్వయంవరానికి వచ్చారు. వారిలో ఒకరిని వరించడానికి తెల్లటి పుష్పమాల ధరించి కృష్ణ సిద్ధంగా ఉంది. ధృష్టద్యుమ్నుడు స్వయంవరానికి వచ్చిన రాజులందరికీ మత్స్య యంత్రాన్ని గురించి వివరిస్తున్నాడు.
Droupadi కి
స్వయంవరానికి వచ్చిన రాజులను గూర్చి చెప్పాడు. దుర్యోధనుడు, దుశ్శాసనుడు మొదలైన నూరుగురు కౌరవులు, వారి పక్కనే ఉన్న కర్ణ, అశ్వత్థామ, సోమదత్త, భూరిశ్రవ, శృతసేనుడు మొదలైన వారు, శల్యుడు, విరాటుడు, జరాసంధుడు, గాంధార రాజులు, సారణుడు, సాత్యకి, సాంబుడు, సంకర్షణుడు, ప్రద్యుమ్నుడు, కృతవర్మ, అనిరుద్ధుడు, యుయుధానుడు మొదలైన వారు, సుమిత్రుడు, సుకుమారుడు, సుశర్మ, సుదక్షిణుడు, సుషేణుడు, సేనాబిందుడు, చంద్రసేనుడు, సముద్రసేనుడు, ఔసీనరుడు, చేకితానుడు, శిశుపాలుడు, జనమేజయుడు, జయద్రథుడు, బృహద్రథుడు, సత్యవ్రతుడు, చిత్రాంగదుడు, శుభాంగదుడు, భగీరథుడు, భగదత్తుడు, పౌండ్రక వాసుదేవుడు, వత్సరాజు మొదలైన రాజులు, ఇంకా యదు, వృష్టి, భోజ, అంధక వంశరాజులు, ఇంకా సంభావనల కోసం వచ్చిన బ్రాహ్మణ సమూహాలను చూపించాడు. ఈ రాజుల పేర్లు, వీరి దేశాలు ముందు ముందు భారతంలో అక్కడక్కడ కనిపిస్తాయి. అందుకని ఈ స్వయంవరం సందర్భంలో ఈ రాజుల పేర్లు, వాళ్ళ వంశాల పేర్లను మనకు వ్యాసుడు పరిచయం చేశాడు. శ్రీకృష్ణుడు తన అన్న బలరాముడితో కలిసి స్వయంవరానికి వచ్చాడు. వచ్చిన వారిని అందరినీ తేరిపార చూశాడు. బ్రాహ్మణ సమూహంలో నివురు కప్పిన నిప్పు కణికల్లా ఉన్న పాండవులను గుర్తించాడు. Mahabharatham లో శ్రీకృష్ణుని ప్రస్తావన మొట్టమొదటిసారిగా Droupadi స్వయంవరం ఘట్టంలో జరిగింది. కనుసైగతో యదురాజులందరినీ స్వయంవరంలో పాల్గొనవద్దని ఆదేశించాడు శ్రీకృష్ణుడు. స్వయంవరం మొదలైంది. ఒక్కొక్కరే వచ్చి తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. కానీ ఎవ్వరూ ఆ బలమైన ధనస్సును ఎక్కుపెట్టలేకపోయారు. కర్ణుడు, శల్యుడు లాంటి వీరులు ధనస్సును ఎక్కుపెట్టిన మత్స్యయంత్రాన్ని భేదించలేకపోయారు. వెనుతిరిగారు. అది చూసి అర్జునుడు అన్నగారి వైపు చూశాడు. ధర్మరాజు వెళ్ళమని సైగ చేశాడు. అర్జునుడు సభాస్థలి వైపు వెళ్ళాడు. అది చూసి అక్కడ చేరిన బ్రాహ్మణులు ఆశ్చర్యపోయారు. మహామహావీరులే ఎక్కుపెట్టలేకపోయారు. వీడెందుకు వెళుతున్నాడో? వచ్చినవాడు సంభావన పుచ్చుకొని పోక ఇతనికి ఎందుకండి ఈ చేతగాని పనులు, బ్రాహ్మణులను నవ్వుల పాలు చేయడానికి కాకపోతే అని తమలో తాము అనుకుంటున్నారు.
కొందరు బ్రాహ్మణులు మాత్రము బ్రాహ్మణుల పరువు నిలబెట్టాలి, నీకు శుభం జరుగుతుంది అని ఆశీర్వదించారు. అర్జునుడు ధనుసు దగ్గరకు వెళ్ళాడు. ధనుసుకు 3 సార్లు ప్రదక్షిణ చేసి నమస్కారం చేశాడు. అలవాటైన వారు ఎత్తినట్టు ధనుస్సును ఎత్తి సంధించాడు. 5 బాణాలతో మత్స్యంత్రాన్ని పడగొట్టాడు. వచ్చిన రాజులందరూ ఆశ్చర్యపోయారు. వారికి నోటమాట రాలేదు. బ్రాహ్మణులందరూ తమ ఉత్తరీయాలను, చెంబులను గాలిలో ఊపుతూ సంతోషంతో కేరింతలు కొడుతున్నారు. వెంటనే ధర్మరాజు భీముని అర్జునునికి సహాయంగా ఉంచి నకుల సహదేవులతో తన విడిదికి వెళ్ళిపోయాడు. ద్రుపదరాజపుత్రి Droupadi మందగమనంతో వచ్చి అర్జునుని మెడలో వరమాల వేసి అర్జునుని తన భర్తగా స్వీకరించింది. ఇది చూసి స్వయంవరానికి వచ్చిన రాజులందరికీ కోపం భగ్గుమంది. వీరందరికీ దుర్యోధనుడు నాయకత్వం వహించాడు. ద్రుపదునితో స్వయంవరంలో తన విద్యాపటిమతో మత్స్యంత్రాన్ని భేదించి Droupadi ని గెలుచుకున్నాడు. ఇందులో ఈ బ్రాహ్మణుడు తప్పులేదు. కానీ ఇంతమంది రాజులను స్వయంవరానికి ఎందుకు పిలవాలి? ఎందుకు మర్యాదలు చేయాలి? ఎందుకు అవమానించాలి? దీనికి అంతటికీ కారకుడు ఈ ద్రుపదుడు. ఇతని బలాన్ని అణచాలి అన్నాడు దుర్యోధనుడు. ద్రుపదుడు అర్జునుని పక్కన నిలబడ్డాడు. కానీ అక్కడ చేరిన బ్రాహ్మణులు రండి రండి మనం తేల్చుకుందాం అంటూ తమ ఉత్తరీయాలను ఎగురవేస్తూ ఆ రాజుల మీదకి ఎగబడ్డారు. అర్జునుడు వారిని చూసి నవ్వాడు, వారించాడు. భీముడికి సైగ చేశాడు. భీమార్జునులు విజృంభించారు. శత్రురాజులను చీల్చి చెండాడారు. భీముడు అక్కడే ఉన్న వృక్షాలను, స్తంభాలను పెకిలించి వారి మీద వేశాడు. ఇదంతా చూసి శ్రీకృష్ణుడు ఆశ్చర్యపోయాడు. తన అన్న బలరామునితో, అన్నయ్య చూసావా పాండవులు ఎలా విజృంభిస్తున్నారో? విల్లు చేపట్టి యుద్ధం చేస్తున్నవాడు అర్జునుడు. ఆ పక్కనే ఒక చెట్టును పెకిలిస్తున్నవాడు భీముడు. ఇందాక సభ నుండి వెళ్ళిపోయిన వారు ధర్మరాజు, నకుల సహదేవులు అని పరిచయం చేశాడు. బలరాముడు ఆశ్చర్యపోయాడు. ఎప్పుడో లక్క ఇంట్లో చనిపోయారు అనుకున్న పాండవులు ఇక్కడ ఈ విధంగా ప్రత్యక్షం కావడం ఎంతో ఆనందం కలిగించింది బలరాముడికి. కర్ణుడు అర్జునుడితో యుద్ధం చేస్తున్నాడు. ఈ బ్రాహ్మణుడికి ఇంత విలువిద్య నైపుణ్యం ఎలా వచ్చిందో తెలియక సతమతమవుతున్నాడు కర్ణుడు. ఓ బ్రాహ్మణుడా, నాతో ఎదిరించి నిలవడానికి ఒక్క పరశురామునికి, దేవేంద్రునికి, అర్జునుడికి తప్ప వేరే వారికి సాధ్యం కాదు. నువ్వెవరో అని అడిగాడు. అర్జునుడు నవ్వుతూ, నేను వీరిలో ఎవరినీ కాదు, కానీ ముందు యుద్ధం చెయ్యి అన్నాడు. భీముడు శల్యునితో మల్ల యుద్ధం చేసి ఓడించాడు. ఈ బ్రాహ్మణులతో యుద్ధం ఏమిటని రాజులందరూ వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. కానీ దుర్యోధనుడు మాత్రము ఈ బ్రాహ్మణులు ఎవరు, ఎక్కడ ఉంటారు, ఎక్కడి నుండి వచ్చారు అని విచారించడం మొదలుపెట్టాడు. ఇది చూశాడు శ్రీకృష్ణుడు. సుయోధన, ఇతరులు చేయలేని కార్యాన్ని ఆ బ్రాహ్మణుడు చేశాడు. Droupadi ని భార్యగా పొందాడు. అంతే కదా, ఇంకా అతని గురించి మనకెందుకు, వెళ్దాం పదండి అంటూ వారించాడు. దుర్యోధనుడు మిగిలిన రాజులు సరే అని వెళ్ళిపోయారు.
భీమార్జునులు Droupadi ని తమతో తమ విడిదికి తీసుకుని వెళ్లారు. అప్పటికే కుంతీదేవి చాలా ఆందోళనగా ఉంది. స్వయంవరోత్సవాన్ని చూడడానికి వెళ్ళిన వాళ్ళు ఇంకా ఎందుకు రాలేదు? ఒకవేళ కౌరవులు వారిని గుర్తించి చంపేశారా, లేక వేరే కారణం ఏదైనా ఉందా అని ఆలోచిస్తూ ఉంటే ధర్మరాజు, నకుల సహదేవులు ముందు వచ్చారు. తర్వాత కొంచెం సేపటికి భీమార్జునులు వచ్చారు. రాగానే అర్జునుడు, అమ్మ మేము ఒక భిక్ష తీసుకుని వచ్చాము అని అన్నాడు. దానికి కుంతీదేవి సంతోషించి మీరు ఐదుగురు ఉపయోగించండి అని బదులు చెప్పింది. కానీ కొడుకు తెచ్చిన భిక్ష ఒక కన్య అని తెలిసి అధర్మం పలికినందుకు భయపడింది. అయ్యో, ఏం తెచ్చారో తెలియక అలా పలికాను, ఇది అధర్మం ధర్మజ, ఇది లోక విరుద్ధము, ఇప్పుడు ఏం చేద్దాము అని అడిగింది.